హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి నేను పప్పు చేసి చూపిస్తున్నానండి. నార్మల్ పప్పు కాదు, మనము అన్ సీజన్లో మనకి మామిడికాయలు దొరకనప్పుడు అందుకు ఇప్పుడు సీజన్లో వచ్చే మామిడికాయలని మనము బాగా ఏప్రిల్ మే నెలలో మామిడికాయలు బాగా పుల్లగా ఉండే మామిడికాయలను తీసుకొని తొక్కతోనే అన్నీ కట్ చేసుకొని నీట్గా కడిగి శుభ్రంగా తుడుచుకొని ముచ్చిక దగ్గర బాగా కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండబెట్టుకోవాలండి. మనం ఎండు మాంసం అయితే ఎలా ఎండబెట్టుకుంటామో అట్లా ఎండబెట్టుకొని ఉప్పు కలపనవసరం లేదు. ఎండబెట్టి దాన్ని బాగా పూర్తిగా ఎండనివ్వాలి 2-3 రోజులు. బాగా పలపల అని ఎండినాక వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనము ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మామిడికాయ పప్పు మనము అన్ సీజన్లో దొరకదనే ఇది కూడా లేకోకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా దొరికిన పప్పు ఎలా ఉంటుందో అట్లే ఉంటుందండి. నేను పోయిన సంవత్సరం ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలతో చేసి చూపిస్తాను, మీరు కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇది తయారు చేసి చూపిస్తున్నానండి. ముందుగా మనం పప్పు ఎలా చేసుకుంటామో అలాగేనండి. ముందుగా నేను కుక్కర్ పెట్టుకొని నేను ఒక హాఫ్ కిలో కందిపప్పు తీసుకుంటున్నానండి. మీకు సరిపడా వాటర్ పోసుకోండి, మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నారో అంత. మనం ఈ వాటర్ కాగేలోపు మామిడికాయ పప్పులోకి నేను ఎండు కారం పొడి వేయనండి. ఇప్పుడు ఇట్లా చేసుకుంటాను ఎండుమిర్చితో. ఇందులో ఒక టీ స్పూన్ మైన ధనియాలు, ఒక టీ స్పూన్ మైన జీలకర్ర వేసుకున్నానండి మిక్సీ గిన్నెలో. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఎండుమిరపకాయలు మీరు కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఇది కరివేపాకు, ఎండబెట్టిన కరివేపాకు. ఇవన్నీ వేసుకొని మిక్సీకి ఒక్క ముక్కగా వేసుకోవాలి. చాలా పౌడర్ మాదిరి కాకుండా కొంచెం ఒక్క ముక్కగా వేసుకొని వస్తానండి. అంతలోపు మిక్సీకి వేసుకొని వస్తాను వీటిని. చూడండి, ఎసరు కూడా కాగుతుంది. ఇప్పుడు మనము కందిపప్పును నేను నానబెట్టి పెట్టుకున్నానండి ఒక 10 నిమిషాలు, హాఫ్ కిలో కందిపప్పును. ఇప్పుడు ఈ కందిపప్పును ఇందులో వేసేసుకోవాలా. నేను బజార్లో దొరికే కందిపప్పు కాదండి, ఇవి తడిపినే బేలది. నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, నేను తడిపి చేసుకుంటామని ఆ కందిపప్పు, అందుకే పొట్టు ఉంటుంది కొంచెము, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. హాఫ్ కిలో కందిపప్పు అండి ఇది. ఇందులోనే పసుపు వేసుకుందాము. మనము ఇందాక నేను చెప్పినాను కదా ఎండుమిర్చిని ఒక్క ముక్కగా కుట్టుకోవాలని, ఇదో ఇట్లా ఇలా కుట్టుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరి పేస్ట్ లాగా చేసుకుంటే అంత బాగుండదు. 2 టమోటాలను ఇలా 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు టమోటాలు ఇష్టం లేకోకుంటే వేసుకోకుండా ఏం పర్లేదు, కానీ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని నేను వేసుకుంటాను. నేను మెయిన్గా చెప్పినాను కదా ఎండు మామిడికాయ ముక్కలు ఇట్లా ఎండబెట్టి పెట్టుకుంటానని, ఇవండి.
మీకు క్వాంటిటీకి సరిపోయేమైనా పులుపుకు సరిపోయేమైనా వేసుకోండి. నేనైతే ఇది హాఫ్ కిలోకి కప్పుమైన వేసుకుంటున్నాను, చిన్న కప్పుమైన. అలాగే కసూరి మేతి అండి, ఇది ఎండుమెంతాకు ఎండబెట్టి పెట్టుకునేది ఫ్రెష్గా. నేను ఇప్పుడు అంత తయారు చేసి పెట్టుకుంటాను సీజన్లో. ఇది తప్పకుండా ఇది వేసుకోండి. అది వేసుకుంటేనే mamidikaya pappu టేస్ట్ బాగుంటుంది. మీకు ఖచ్చితంగా ఫ్రెష్గా మనము mamidikaya pappu ఎట్లా చేసుకుంటామో అట్లే ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా అన్నీ వేసుకొని మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము, పొంగకుండా మూత పెట్టేసుకుందాము. మీరు ఎన్ని విజిల్లు అయితే మీ కుక్కర్ ఉడుకుతుందో అన్ని విజిల్లు రానిచ్చుకోండి. పప్పు మరీ పేస్ట్ లాగా లేకోకుండా, మరీ ముక్క ముక్క లేకోకుండా బాగా పప్పు బాగా మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోండి. మీరు ఇందులో కావాలంటే గిన వంకాయలు కూడా వేసుకోవచ్చండి, రెండు. నేనైతే వంకాయలు ఎప్పుడు వేయను. మీకు పులుపు సరిపోకుంటే అప్పుడప్పుడు మనం ఇంట్లో నిమ్మకాయ ఉండిందనుకో కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు. లేదా మీకు ముక్కలు సరిపోలేదనుకుంటే కొంచెం లైట్గా చింతపండు వేసుకోవచ్చండి. లేకపోతే ఈ మామిడికాయలతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక 5-6 విజిల్లు రానిచ్చుకుంటానండి. మామిడికాయ ముక్కలు వేసినాం కాబట్టి కొంచెం లేటుగా ఉడుకుతుంది. మూత తీసి చూద్దాము. విజిల్ పోయింది, ఆవిరంతా పోయిందండి. చూడండి, పప్పు వెనుపుకున్నాము. సరిపడా కల్లుప్పు వేసుకొని పప్పు మెదుపుకున్నానండి. ఈలోపు పోపు పెట్టుకున్నాము. పోపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిందండి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. అలాగే కొంచెం వెల్లుల్లి, ఆనియన్స్, ఎండుమిరపకాయలు, కరివేపాకు. పోపును బాగా ఎర్రగా వేయించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆపేసుకొని పప్పును మెదిపి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని నిమిషము ఇందులోకి వేసేసుకున్నాము. మనం గిన్నెలోకి తీసుకుందాం పప్పును. పప్పు రెడీ అయింది. ఎండు మామిడికాయ ముక్కలతో పప్పు చాలా బాగుంటుందండి. mamidikaya pappu ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఎండాకాలం మీరు ఎండబెట్టుకొని అన్ సీజన్లో వాడుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్ అండి.